Hi friends, welcome to my channel. ఇలా మా మమ్మీ బతుకమ్మ చేస్తాను చూడండి.
పోతలే అంటే చిన్న.
డాడీ, నాకు నట్టి.
బతుకమ్మ బతుకమ్మ.
నువ్వు ఫస్ట్ నట్టి.
ఏంది నా పేరు అనురాధ? ఏ నిజమా?
శాద్ర దా.
శారదా.
దా దా.
శారదా.
దా దా శారద.
శారదా.
శారద.
శివుడు.
హాయ్.
మంచి మంచి పాటలు పాడాలి.
నువ్వు పెట్టరా పాట?
బతుకమ్మ చేస్తాలా? వావ్, మీదేనా బతుకమ్మ? కానీ బాగుందా?
మమ్మీ, ఇది పెద్దగా వచ్చింది. వేరేది.
ఉండండి ఉండండి, ఇటు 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 ఇటు.
ఏదైనా కథ చెప్పుకుంటా చెయ్యి.
నాకేది రావుపా చేయడం వచ్చు. అది మధ్యలో నేర్చుకున్నా. లాస్టా?
ఎవరిది బతుకమ్మ?
నాదే.
నీదేనా? అంత పెద్ద బతుకమ్మ నీకు?
ఆ.
మరి కోల పడుకో ఆడతావు, ఎట్లా ఆడతావు?
ఆ, సో.
అవును, ఎక్కడనే కానీ నీకు కూరలు.
ఏ కూలలు ఉన్నాయి కన్నా మాకు. సాయంత్రం ఏం పాట పాడతావు? ఒక్కేసి పువ్వేసి బతుకమ్మ పాడతావా?
4 గంటలకు స్టార్ట్ అవుతుంది డెక్కు.
ఆ?
4 గంటలకు ఇక్కడ డెక్కు స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ పెడతారు తెలుసా పాటలు, డీజే.
డిజే.
మనం డీజే టిల్లు అయితే ఇస్తాం కానీ మన బతుకమ్మ రాదా మనకు? కాక
అదే.
నీకు అత్తదా?
ఏంది?
ఎట్లా పాడతావు పాట? పాడతారా ఒకసారి చూస్తా.
నేను
ఆ?
పాడా?
మరి ఏమత్తా నీకు?
ఏం రాదు.
అయ్యో, పువ్వు ఎక్కువ తక్కువ తేలే బంతి పూలు ఇట్లా.
ఎవరు కొనుకొచ్చేది, ఎవరు తీసుకోలేదు.
ఓ.
ఉన్నదంటే చదువుకుంటాను, ఏం చేయాలి?
నేను అసలే మధ్యన.
అంత అది అంతా తంగేడి పువ్వేనా? ఆ? మొత్తం తంగేడి పువ్వుతోనే అవుతాయి కానీ కలర్ కలర్ పువ్వులు పెట్టరా మీరు?
బంతి పువ్వులు, చామంతి పువ్వులు పెడతారు.
పెట్టారు, ఎందుకు పెడతా?
ఎందుకు పెట్టారు?
ఎక్కువ చామంతి పూలు పెడతారు మేము.
ఫోన్ పెట్టినావా? ఎట్రా ఎట్రా.
అమ్మవారికి మేము చామంతి పూలు పెడతాం.
బాబు ఫోన్ పిల్ల.
పువ్వులు, చామంతి, బంతి, కమలం, లోటస్.
ఇట్రా. లోటస్ ఎక్కడనే?
ఎక్కడనే
తేలే, లిల్లీ పూలు తెంపుకొత్త అయిపో.
ఎక్కడనే.
ఎక్కడ దొరుకుతారా?